సో విజయవాడ మాజీ ఎంపీ కేసినేని నాని గారు రాజకీయాలకు దూరంగా ఉన్నారని చెప్పొచ్చు అలాంటిది ఆయన్ని వైసీపీ నేతలు మళ్ళీ వైసీపీ పార్టీలోకి మలుచుకునే ప్రయత్నం అయితే చేస్తుంది మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే మేడం నమస్తే అండి మేడం మరి విజయవాడ మాజీ ఎంపీ కెసి నాని గారు రాజకీయాలకైతే దూరంగా ఉన్న విషయం మనకు తెలిసిందే అలాంటిది మళ్ళీ ఆయనని వైసీపీ నేతలు కానివ్వండి వైసీపీ కార్యకర్తలు కూడా వైసీపీ పార్టీలోకి మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి ఏ విధంగా చూడొచ్చు అంటారు కేసినేని నాని ఎవరైతే ఉన్నారు గతంలో విజయవాడకి సంబంధించిన వ్యక్తి విజయవాడ ఎంపీగా చేశారు ఆయన రెండు సార్లు తెలుగుదేశం నుంచి నెగ్గారు తర్వాత ఆయన వైసీపీలోకి జంప్ అయ్యారు అయితే ఎందుకు అయ్యారు అంతకు ముందు తెలుగుదేశంలో ఎలా ఉన్నారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆయన హ్యాపీగా ఉన్నారు తర్వాత ఆయనకి బిజినెస్ ఉండేది ఆయన బిజినెస్ ని కూడా మాట ఏదో అంటే ప్రాబ్లం వచ్చి ఆయన వెంటనే దాంట్లోంచి వెనక్కి వెళ్ళిపోయాడు ఆయన వెళ్ళిపోయి అంటే చాలా రిచ్ ఫెలో కూడా ఆయన ఓకే సో ఆ తర్వాత తన తమ్ముడిని బాగా చూసుకుంటున్నారు తన్ని కొంచెం పక్కకు పెట్టారనే ఒక అపోహ తోట ఆయన వైసీపీలోకి వెళ్ళాడు వైసీపీలో గత ఎన్నికల్లో ఆయన ఓడిపోయాడు తర్వాత కూతుర్ని కొంతకాలం రాజకీయాలకు తీసుకొచ్చాడు ఆయన కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు సరే మేము ఇంకా రాజకీయాలు విరమించుకుంటామని ఆయన కూర్చున్నారు అయితే ఏంటి కేసునే నేను నాని పేరు ఎందుకు సడన్ గా తెర మీదకి వచ్చింది ఎందుకు వచ్చింది అంటే ఈ ఇటీవలి కాలంలో మళ్ళీ ఆయన అంటే ఏదో తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదుట అలాగా నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అన్న పెద్ద మనిషి తెలుగుదేశం కూటమి మీద విమర్శలు మొదలుపెట్టాడు ఆయన అంటే నష్టపోయిన వైసీపీ నేమంట జగన్మోహన్ రెడ్డిని ఏమి అంటలేదు ఆయన అంటున్నది తెలుగుదేశం కూటమిని ఇక రాజకీయంగా నేను నిలబెట్టిన ఒక పార్టీ నువ్వు ఆ రకంగా మాట్లాడడం తగునా అని మనకు అనిపిస్తుంది అయితే ఇప్పుడు వైసీపీ లక్షణం ఏంటంటే ఇప్పుడు అందులో కమ్మ నాయకుడు ఆయన సో అందుకని ఈయన కమ్మ వాళ్ళకి గాలం వేస్తూ ఉంటారు కదా వైసీపీ వాళ్ళు అట్లా గేలం వేసే కదా అతను ఎవడు వాళ్ళము నేను వంశీ కావచ్చు లేదంటే కొడాలి నాని కావచ్చు వీళ్ళని తెచ్చుకున్నారు వాళ్ళు కమ్మ వాళ్లే కదా అయితే ఇప్పుడు వీళ్ళని అడ్డు పెట్టుకుని అంటే వీళ్ళని అడ్డు పెట్టుకున్నారా ఏ కమ్మ నాయకుడిని అడ్డు పెట్టుకుని మళ్ళా కేసునేని నానిని పార్టీలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది తెలియలేదు అయితే ఏది ఏమైనా కేసినేని నాని అనే వ్యక్తి ఈ రోజు తెలుగుదేశం మనం తిడుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి నచ్చింది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఆయన ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే మనల్ని తిట్టకుండా చంద్రబాబు నాయుడిని కానీ చంద్రబాబు నాయుడు పార్టీని కాని ఎవరు తిట్టినా కూడా ఆయన చాలా ఆనందపడతాడు అవకాశం ఉంటే వాళ్ళకి ప్రమోషన్స్ కూడా ఇస్తాడు అంటే ఆయన నేచర్ అది అంతే తప్ప అసలు పార్టీ ఏంటి వైసీపీ అంటే ఏంటి వైసీపీలో ఎవరు ఉండాలి వైసీపీలోకి ఎవరిని తీసుకోవాలి ఎందుకు తీసుకోవాలన్న ఆలోచన ఉండదు తిట్టేవాడే ఆయనకు మంచివాడు అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదు రాదు కూడా లేకపోతే ఇప్పుడు అసలు పార్టీ ఒక పక్క మునిగిపోయే పరిస్థితుల్లో ఉంది ఇంకో పక్క నారాయణ స్వామి మొన్న అప్రూవర్ గా మారుతారు అనే ఒక మాట వచ్చింది ఏది మద్యం కుంభకోణంలో ఇంకా నెక్స్ట్ ఆ పై వాళ్ళు చెప్తే చేస్తాను అని ఆయన చెప్పాడు ఓ మాట సో ప్రతి వాళ్ళు కూడా తమ వేళ్ళన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూపిస్తుంది ఇంకా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ సిట్టు విచారణ అనేది ఆల్మోస్ట్ ఒక కొలిక్ వస్తుంది ఇంకా నెక్స్ట్ ఒక నెలలోపు ఇప్పుడు ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక అయిపోయాక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉంటుందా అని అందరూ అనుకుంటున్నారు సో ఈ నేపథ్యంలో నారాయణ స్వామిని మళ్ళీ పిలిచారు మళ్ళా వెళ్ళాలి ఆయన సిట్టు ముందు హాజరు కావాలి ఎందుకంటే ఇంట్లో ఆయన విచారించారు ఆయన రమ్మంటే సో ఇప్పుడు సిట్ ఆఫీస్ కే రమ్మన్నారు సిట్ కి రమ్మన్నారు అంటే బహుశా ఆయన అరెస్ట్ కూడా ఉండొచ్చు ఆ తర్వాత ఇంకా మిగిలింది విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి కూడా ఇది అయ్యాక ఒకవేళ సిట్టు ముందు హాజరయ్యి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు అని చెప్తే అప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తారు జైలుకి వెళ్తాడు మరి ఈ నేపథ్యంలో అసలు తన గురించి తను ఆలోచించుకోకుండా ఇదేంటి పార్టీ ఏమవుతుంది నా తదనంతరం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మధ్యన ఆల్మోస్ట్ జగన్ అరెస్ట్ అవుతారు నెక్స్ట్ పార్టీ ఆయనే చెప్పారు ఆయన ఆయనే స్టేట్మెంట్లు ఇచ్చుకుంటాను అంటే హీఈస్ వెయిటింగ్ ఫర్ దాట్ మరి ఇప్పుడు ఒకవేళ నారాయణ స్వామి మళ్ళా వెళ్ళినప్పుడు అంటే సిట్టు విచారణకి ఒకవేళ సజ్జలే అంతా చేయించాడని చెప్తే ఎందుకంటే నిన్న కూడా ఆయన జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు మేము కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నాం అన్నాడు కానీ కేబినెట్ ఎప్పుడు సమావేశమైంది ఎప్పుడు నిర్ణయం తీసుకుంది అనేది మనకు ఒక క్లారిటీ రాలేదు తర్వాత ఈయన సంతకం ఎప్పుడు పెట్టారు ఎక్కడ పెట్టారు ఎందుకంటే మొదటి మూడు మీటింగులు నారాయణ స్వామి అటెండ్ కాలేదని తెలిసింది సో ఇన్ని జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు సజ్జలా అరెస్ట్ అవ్వచ్చు తెలియదు మనకి సో ఇన్ని నేపథ్యాల్లో అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచించాల్సింది పార్టీ పరిస్థితి ఏంటి నేను జైలుకి వెళ్తే సో ఇన్ని టెన్షన్స్ మధ్య అసలు ఇప్పుడు కేసు నేను నా నేను బుజ్జగించాల్సిన పని ఏంటి అర్థం కావట్లేదు అని ఇంకొకటి మేడం అంటే గోవిందప్ప బాలాజీ అయితే అనుమానంగా ఉన్న పాత్ర అని చెప్పొచ్చు అలాంటిది ఆయన కన్ఫామ్ గా చేశారంటూ కూడా ఇప్పుడైతే వార్తలు వినిపిస్తున్నాయి సో గోవిందప్ప బాలాజీ మరి జగన్మోహన్ రెడ్డిని అండ్ భారతి రెడ్డిని కూడా పట్టించే ఛాన్స్ ఉందంటారా అంతేగా ఇప్పుడు ఎందుకంటే గోవిందప్ప బాలాజీ సర్వేవవ్వాలి అంటే నేను నా పాత్ర తక్కువ అంత చేయించింది వాళ్లే అని నేను అప్రూవర్ గా మారిపోతాను అంటే అప్పుడు ఆల్రెడీ చాలా మంది మారారు ఫస్ట్ అసలు వాసుదేవరెడ్డి చెప్పడం వల్ల ఇంత జరిగింది అసలు బుకీలు ఎవరు వాసుదేవరెడ్డిను తర్వాత నారాయణ స్వామి కదా ఎక్సైజ్ మినిస్టర్ గా సో వీళ్ళిద్దరు స్టేట్మెంట్స్ తీసుకున్నాక గోవిందప్ప బాలాజీ అంతా అసలు ఆర్థిక డైరెక్టర్ ఆయన ఆర్థికంగా చూసుకుంటాడు అంత ఎవరి మన భారతీ రెడ్డి అలాంటప్పుడు గోవిందప్ప బాలాజీ కూడా ఖచ్చితంగా అప్రూవర్ గా మారచ్చు మారు ఉండొచ్చు మనకు తెలీదు ఇప్పుడు ఉన్న నలుగురు కూడా వివరాలు ఇవ్వకుండా ఏది ముందుకెళ్లదు కేసు ప్రతి ఒక్కడు నోరు విప్పాక ఈవెన్ నారాయణ స్వామి కూడా నోరు విప్పే ఉంటాడు ఆయన డిజిటల్ నుంచి టోటల్ మాన్యువల్ కావడానికి మెయిన్గా నారాయణ స్వామి గారి పాత్ర ఎక్కువ ఉందని మిథున్ రెడ్డి గారి పాత్ర ఉందంటూ కూడా మా చెప్తున్నారు కాకపోతే నాకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా నారాయణ స్వామి చెప్తున్నారు మేడం ఏ విధంగా చూడొచ్చారు మీరు చెప్పినట్టుగా అసలు ఇప్పుడు ఒక ఎక్సైజ్ మినిస్టర్గా మీకు సంబంధం ఉంది లేదు పక్కన పెట్టండి మీరు మీటింగ్లో ఉన్నారు లేదు లేదా మీటింగ్ మీటింగ్లోనే లేను అనుకున్నా కూడా కుదరదు అల్టిమేట్ అల్టిమేట్గా మినిస్టర్ అనేవాడే సంతకం పెడతాడు కాబట్టి ఇవాళ జరిగేది ఏంటంటే ఇప్పుడు నారాయణ స్వామి గారు నాకు తెలుసన్నా తెలియదన్నా నారాయణ స్వామి కుట్రదారుడి కిందకే వస్తాడు అదే విధంగా గోవిందప్ప బాలాజీ అనే వ్యక్తి నిజాలు చెప్పాక గోవిందప్ప బాలాజీకి శిక్ష తగ్గొచ్చు ఇప్పుడు రెడ్డి ఏం చేశారు ఆయన ఒక క్లూ ఇచ్చి వెళ్ళిపోయాడు మొత్తం అంతా వివరంగా ఇచ్చేసి ఎప్పుడు ఇచ్చాడు ముందు ఇవ్వలేదు ఎప్పుడైతే వాళ్ళ ఇల్లు సోదా చేశాక మొత్తం విషయాలు బయటకు వచ్చాక వచ్చాడు సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ అసలు కేసు నేని నాని మీకు అవసరమేంటి ఇప్పుడు కేసు నేను ఎప్పుడో ఏదో కొనబోయే కొనబోయేది పెట్టబోయే వచ్చలని ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం ఇప్పటి నుంచి మీరు స్కెచ్ చేసుకోవాల్సిన పనే ఉంది ఇప్పుడు వాళ్ళని బుజ్జగించాల్సిన పనే ఉంది మీకు అంటే మీకు అసలు మీ మీ మనసులో ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి అనేది చూడాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓ పని చేస్తున్నారంటే అందులో ఏదో ఉంటుంది కాబట్టి ఈ విషయంలో అసలు ఏంటి కేశినేని నాని ఎందుకు ఆయన ఇంకొక కమ్మ నేత ద్వారా రాయబారం పంపాలని చూస్తున్నారు ఆ ఇంకొక నేత ఎవరు అది కొడాలి నానియా లేదు వల్లభనేని వంశీయ ఇంకెవరైనా ఉన్నారా ఎందుకంటే ఇప్పుడు వల్లభనేని వంశీ కూడా తన పరిస్థితి ఏంటో తనకు తెలుసు కొడాలి నాని కూడా తప్పించుకున్నాడు ఒక రకంగా సో మరి వాళ్ళు వెళ్ళి ఎవరు కేసినే నానితో మాట్లాడితే ఆయన ఎంతవరకు వరకు వింటారు ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్లు ఓకే మేడం నమస్తే థ్యాంక్ యూ